Audio Jungle.
ఈ నెల సిక్స్టీన్త్ రోజు, జూలై సిక్స్టీన్త్ రోజు మనకు మార్నింగ్ లెవెన్ థర్టీకి ఒక కంప్లైంట్ రావడం జరిగింది. ఆయన పికెట్ డిపో బస్సు ఎంజీబీఎస్లో ఎక్కి కర్నూలు వెళ్తుండగా ఇక్కడ దిగి చూసుకోగా మనకు జడ్చర్ల బస్ స్టాండ్లో చూసుకుంటే తనవి ముప్పై ఆరు లక్షలు పోయినాయి అనేసి మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో దాన్ని ఆ కంప్లైంట్ రిజిస్టర్ చేసుకొని మేము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాము. ఆ ఇన్వెస్టిగేషన్లో సీసీటీవీ కెమెరాస్ని ఫాలో చేసుకుంటూ పోతే మాకు కొంత టెక్నికల్ ఎవిడెన్స్ కూడా దొరకడం జరిగింది. ఆ టెక్నికల్ ఎవిడెన్స్ ప్లస్ ఈ సీసీటీవీ కెమెరాల ఫుటేజ్ యూజ్ చేసుకొని మేము ఒక త్రీ మెంబర్స్ని యూపీ ఉత్తరప్రదేశ్ బిజ్నూరు డిస్టిక్లో ట్వంటీ ఎయిత్ రోజు సాయంత్రం సిక్స్ ఓ క్లాక్ అరెస్ట్ చేయడం జరిగింది. ఆ ముగ్గురు ఎవరంటే సత్తార్, ఇంకొకతను షారుఖ్, ఇంకొకతను వచ్చేసి దిల్షాద్ అహ్మద్. వీళ్ళు ముగ్గురు కూడా యూపీ స్టేట్కి చెందిన బిజ్నూర్ డిస్టిక్ వాళ్ళు. వీళ్ళ మీద అంతకుముందు కూడా రెండు వేల ఎనిమిదిలో అఫ్జల్గంజ్లో కేసులు ఉన్నాయి. సేమ్ ఇదే బ్యాగ్ లిఫ్టింగ్ అనమాట. ఇది బస్సులో ఎవరైతే ఎక్కిన తర్వాత వాళ్ళ దగ్గర ఏమైనా క్యాష్ ఉన్నాయనేసి వెరిఫై చేసుకొని కామ్గా ఆ డబ్బు సంచి తీసేసుకొని ఆ బస్ స్టాండ్ రాకముందే దిగి వెళ్ళిపోతారు. వీళ్ళ ఎంఓ అది. సో ఈ ముగ్గురిని కూడా మనం ట్వంటీ ఎయిత్ రోజు యూపీలో అరెస్ట్ చేసి అక్కడ లోకల్ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఈ ముగ్గురులో మన దగ్గర ఇప్పుడు ఇద్దరు దిల్షాద్ అండ్ షారుఖ్ ఉన్నారు. ఈ సత్తార్ అనే అతనికి కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల అతనికి నోటీసులు ఇవ్వడం జరిగింది. మనం ఈ ముగ్గురిని అరెస్ట్ చేసి టోటల్ క్యాష్ వచ్చేసి మనకు థర్టీ సిక్స్ ల్యాక్స్లో వీళ్ళు కొంత వాడుకోగా twenty nine lakhs twenty five thousand మనం రికవరీ చేయడం జరిగింది. మిగిలిన డెబ్బై ఐదు వేలు వీళ్ళు ఇక్కడ షెల్టర్ తీసుకోవడం జరిగింది హైదరాబాదులో పహాడీ షరీఫ్ ఏరియాలో. అక్కడ వాళ్ళకి తెలిసిన వాళ్ళకి ఒక సెవెంటీ ఫైవ్ థౌజండ్ ఇచ్చి మళ్ళీ వస్తామని చెప్పి వెళ్ళడం జరిగింది. ఫర్దర్ కస్టడీకి తీసుకొని ఈ సెవెంటీ ఫైవ్ థౌజండ్ కూడా మేము నెక్స్ట్ రికవరీ చేస్తామని చెప్తున్నాం. Twenty nine lakhs twenty five thousand recovery అయింది. ఇంకా సెవెంటీ ఫైవ్ థౌజండ్ ఇంకా రికవరీ చేయాల్సి ఉంది. కస్టడీకి వేసిన తర్వాత మళ్ళీ మేము ఫర్దర్ రికవరీ చేస్తాం. యాక్చువల్గా మన దగ్గర సీసీటీవీ కెమెరాలు జడ్చర్లలో చాలా తక్కువ ఉన్నాయి. ఇక్కడవి అసలు ఉపయోగపడలేదనే చెప్పొచ్చు. కొంచెం మాత్రమే, ఒక వన్ పర్సెంట్ మాత్రమే మనకు ఉపయోగపడ్డాయి. మిగిలిన ట్రై కమిషనరేట్ మనకు హైదరాబాద్ మహానగరంలో ఉన్న సీసీటీవీ కెమెరాల వల్లనే ఈరోజు ఈ కేసు కూడా డిటెక్ట్ అయింది. ఈ సందర్భంగా నేను ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఒక్క సీసీటీవీ వచ్చేసి వంద మందితో సమానం. కాబట్టి కమ్యూనిటీ సీసీటీవీ కెమెరాస్ మీ మీ కాలనీస్లో ఏర్పరచుకుంటే ఎప్పుడైనా సరే ఇలాంటి అఫెన్సెస్ జరిగినప్పుడు డిటెక్షన్కి చాలా తొందరగా డిటెక్ట్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి ప్రజల్ని, జడ్చర్ల ప్రజల్ని కోరేది ఒకటే, ఎస్పెషల్లీ మనకు ఇక్కడ ఎక్కువ వ్యాపారస్తులు వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ చెప్తున్నాను, ఈ సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడం వల్ల మీకు అంటే సేఫ్టీ కూడా ఉంటుంది. కాబట్టి మ్యాక్సిమం సీసీటీవీలు, కమ్యూనిటీ సీసీటీవీలు పెట్టుకుంటే బాగుంటుంది.